కొండల తట్టు నా కన్ను లెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలన నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. ఆయన నీ పాదము త్రొట్టినీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉన్నాడు. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణము కాపాడును. అది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును.
దేవుడి వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. దయచేసి అందరు కూడా కూర్చోండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా విశాలంగా ఉంది మందిరం, అంతా విశాలంగా ఉంది. మరి చక్కగా కూర్చోవచ్చు. ఆ బయట కూర్చోవలసిన పని ఏమీ లేదు మనకి. అందరు కూడా చర్చిలోనే కూర్చొని అంత చోటు దేవుడు మనకి ఇచ్చాడు. ప్లేసు సద్వినియోగం చేసుకోవలసినదిగా మరొకసారి మీకు అందరికీ కూడా జ్ఞాపం చేస్తూ ఉన్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మరి మీకు అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. ఆ సమయం నాకు ఇచ్చిన దైవజనులకి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. మరి నూతనంగా వచ్చిన శాంసన్ అన్నయ్య గారికి, మరి ఇంకా ఈ నూతన సంవత్సరంలో నూతనంగా వచ్చినటువంటి తమ్ముడు విజయ్ ఎవరో అజయ్ గారికి, తర్వాత ఇంకెవరున్నారు అక్కడ నూతనంగా వచ్చినటువంటి బిడ్డలు, ఇంకా మన ఎవరు రాజాబాబు గారు, అలాగనే రత్నకుమారి గారికి, అలాగనే పౌలు గారికి, రాజబాబు అన్నయ్య గారికి, లక్ష్మణరావు గారికి, యేసుబాబు గారి వెనకాల ఉన్నారు, బెండమూరు లంక నుండి వచ్చారు, దావీద్ అన్నయ్య గారికి, అలాగనే మన పొలమూరి వారి గ్రూప్ నుండి సహోదరుడు ఎవరు మధు గారు, బ్రదర్ గారు వచ్చారు. వారి పేరు నాకు తెలియదు, వారికి కూడా హృదయపూర్వక ప్రశాంత్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. అలాగనే పైనుండి ఎవరో మన ఏం పేరు, సతీష్ గారికి, దూరం నుండి వచ్చిన లక్కీ గారికి, అలాగనే సంజయ్కి, తమ్ముడు చిట్టిబాబుకి, మరి ఆపరేటర్ చేస్తున్న రమేష్ గారికి మరి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. అందరికీ కూడా దేవునికి స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా, హల్లెలూయా. అంచేత మరి ఆ దేవుని యొక్క సన్నిధిలో ఈ రీతిగా మనము ఆరాధన చేయడానికి, స్తుతించడానికి, ఘనపరచడానికి మరొక అవకాశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేశారు. ఈ సమాజంలో స్త్రీలలో నూతనంగా వచ్చాను అన్నవారు చేతులెత్తండి ఎవరైనా ఉంటే. నూతనంగా వచ్చిన వారు ఒకసారి లేచి నిలబడతారా? ఎక్కడున్న వాళ్ళు అక్కడ చెయ్యెత్తారు, ఎవరో కనిపించలేదు నాకు. మన పద్మక్క గారు వారి యొక్క చెల్లయ్య గారికి, అలాగనే బాలకృష్ణ అన్నయ్య గారి చిల్ల అక్కయ్య గారికి, మరి పెద్దక్క గారు మరి మన మధ్యకి మరి వచ్చారు. ఆ బిడ్డలను బట్టి, నూతనంగా వచ్చిన ఇంతవరకు తమ్ముళ్ళు బట్టి చప్పట్లు కొడుతూ వారిని అభినందించుదాం. కూర్చోండి, మంచిది. మరి దేవునికి సమస్త మహిమ ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. చదవబడిన కొన్ని మరి ఈ 121వ కీర్తనలో మరి కొన్ని మాటలు మనము ధ్యానం చేసుకుందాం. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? పరిశుద్ధుడైన దావీదు దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థనా పూర్వకంగా ఉంటూ ఒక విన్నపాన్ని ఆయన తెలియపరుస్తూ ఉన్నారు దేవునికి. అదేంటనగా, కొండల తట్టు నేను కనులెత్తుచున్నాను అన్నాడు. నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును అని అక్కడ క్వశ్చన్ మార్క్ అనే విషయాన్ని మనము గమనిస్తూ ఉన్నాం. నిజముగా దావీదు చేసిన విజ్ఞాపన, దావీదు చేసిన మనవి ఇక్కడ మనము ఆలోచన చేస్తే నిజంగా సహాయము ఎవరివ్వగలరు దావీదుకి? దేవుని వలననే కదా. ఎవరము కూడా సహాయము ఎవ్వరు మనకి ఇవ్వలేరండి, సహాయము చేయలేరండి. మనము అడగొచ్చు, వాళ్ళు మన మనస్సును ఒప్పించులాగున వారు మనతో మాట్లాడతారు. ఇస్తానులే, తర్వాత ఇస్తానులే, తర్వాత డబ్బులు ఉన్నప్పుడు ఇస్తానులే, నేను చేస్తాను అని చెప్పచ్చు. కానీ ఆ కార్యం చేయలేరు వారు. కోట్లాది మంది ప్రజలు ఉండొచ్చు, వేలాది మంది ప్రజలు ఉండొచ్చు, కానీ ఎవ్వరూ సహాయము చేయలేరు మనకి, ఒక పరమ తండ్రి తప్ప. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఆయన ఆత్మస్వరూపై ఉన్నాడు గనక ఆయన వలననే సహాయము పొందుకుంటున్నాం. ఎవరి వలన? దేవుని వలన సహాయము మనము పొందుకుంటూ ఉన్నాం. ఒక ఇల్లు కట్టాలన్నా, పెళ్లి చేయాలన్నా, లేకపోతే ఒక కార్యము జరిపించాలన్నా, ఒక ఫంక్షన్ కార్యక్రమం జరిగించాలన్నా, ఏ కార్యము జరిగించాలన్నప్పటికీ ముందు ఎవరిని పెట్టాలి మనం? దేవునిని ముందుగా పెట్టాలి. తర్వాత దైవజనులని ముందుగా పెట్టి దైవజనుల దగ్గరికి వెళ్ళి ప్రార్థన సహాయము కోరతాం మనం. అయ్యా, ఇలాగ ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం, లేకపోతే ఫంక్షను జరిగించాలనుకుంటున్నాం, ప్రార్థన చేయండి అని చెప్తాం ముందు. ఆ దైవజనులు ఆ కార్యము జరిగినంత వరకు కూడా కన్నీటితో ప్రార్థన చేసేవారు ఆత్మీయ సేవకులు మనకి. వారు ప్రార్థన చేస్తారు. వారు ఎవరిని అడిగి ప్రార్థన చేస్తారు? దేవునిని అడిగి ప్రార్థన చేస్తారు. దేవునిని అడిగి ప్రార్థన చేయగా దేవుడు మరొక్క మారు సమాధానం ఇస్తాడు మనకి. ఆ సమాధానము ద్వారా నేటికి మనము సాక్ష్యాలు చెప్తాం. మీరు చేసిన ప్రార్థనలు బట్టి ఈ రీతిగా నేను ఉన్నాను, ఈ రీతిగా దేవుడు చక్కటి ఇల్లు ఇచ్చాడని, లేకపోతే చక్కటి గృహం కట్టుకోవడానికి కృప చూపించాడని, ఆ వివాహం జరగడానికి దేవుడు కాపుదల ఇచ్చారని మనము సాక్ష్యాలు చెప్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆలోచన ద్వారా సహాయం ఉండదు మనకి, విచారము ద్వారా సహాయం పొందుకోలేం మనం, ఒకరిని అడుగుట ద్వారా సహాయము మనము పొందుకోలేం మనం. ఒక వ్యక్తి మనకు సహాయం ఇస్తానన్నారు, మనకి ఇస్తాను అన్నారంటే, మనకి ఇచ్చారంటే దేవుడు వారిని ప్రేరేపించబడి మనకు సహాయం ఇచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెహోవా వలననే నాకు దొరుకుతుంది సహాయం అంటున్నాడు ఆయన. ఎవరంటున్నారు? యెహోవా వల్లనే నేను పొందుకున్నాను అంటున్నాడు ఆయన. మనము ఎవరి వలన పొందుకుంటున్నాము అంటే యెహోవా వల్లనే మనము సహాయము పొందుకుంటున్నాము అని చెప్పాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మన అధికారులు ఉన్నారు. మన సీఎం గారు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ప్రధాని మంత్రి గారు ఎవరు? నరేంద్ర మోడీ గారు. ఉప ప్రధాని ఎవరు? ఉప ముఖ్యమంత్రి ఎవరు? చెప్పండి అమ్మా.
ఏమండి, ఆ పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు ఇలాంటి వారందరి దగ్గరికి వెళ్ళి ఏం కోరతాము? సహాయము కోరతాం. లేకపోతే ఇల్లు కట్టాలన్నా, లేకపోతే ఆ రోడ్లు నిర్మించుకోవాలన్నా, ఏ సహాయం కావాలన్నా వారిని కోరుతూ ఉంటాం. నిజంగా వారు చిన్ని మనసుతో మనకు సహాయం చేశారనుకోండి, దేవుడు వారి పట్ల వారిలో ఉండి దేవుడు మాట్లాడాడు కాబట్టి సహాయము మనము పొందుకుంటున్నాము. గట్టిగా స్తోత్రాలు చెల్లించండి. హల్లెలూయా, హల్లెలూయా. అంతకుముందు కూడా ముఖ్యమంత్రి గారు జగన్ గారి ద్వారా కూడా అప్పుడు సహాయాలు పొందుకున్న వారు కూడా లేకపోలేదు, ఉన్నారు. వారందరూ కూడా, వీరందరూ కూడా యెహోవా వలననే సహాయము మనము పొందుకుంటూ ఉన్నాము. స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా. ఇంకా మనము చూస్తే 3వ వచనం, ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. ఆయన పాదమంట తొట్టిల్లదంట. మన పాదాలు అకస్మాత్తుగా తొట్టిల్లపోయవచ్చు, బెనకవచ్చు, అకస్మాత్తుగా పడిపోవచ్చు మనం. ఆయన పడిపోయేవాడు కాదు. ఆయన నిత్యము నిరంతరము ఆయన నిలబడేవాడైనా. ఆయన అడుగు మన అడుగు లాంటిదా? ఆయన హస్తము అనాహస్తము లాంటిదా? ఆయన పాదమే భూమి మీద పెడుతుంటే భూమంతా కూడా గర్జిస్తుంది కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే నిన్ను కాపాడువాడు కునుకడు అన్నాడు. మనదాన్ని కాపాడేవాడు ఎవరు? పరమ తండ్రి. మనలను కాపాడేవాడు నిద్రపోయేవాడు కాడు. మనలను కాపాడేవాడు ఆలోచించేవాడు కాడు. మనలను కాపాడేవాడు ఒకచోట కూర్చున్నవాడు కాడు. మనలను కాపాడేవాడు మౌనంగా ఉండేవాడు కాడు. మనలను కాపాడువాడు ఆయన ఎన్నడు కునుకడు, నిద్రపోడు. నమ్మిన వారు రెండు చేతులు పైకెత్తి స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా. ఎంత మంచి మాట, విలువైనటువంటి మాటలు పరిశుద్ధ గ్రంథములో రాయబడుతూ ఉన్న ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఆనాడు ఇశ్రాయేలుని ఎలా కాపాడాడో ఈరోజు మనలందరినీ కూడా కాపాడుతున్నటువంటి దేవునికి ఎంత స్తుతులు చెల్లించినా తనివి తీరదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత స్తుతులు చెల్లించినా, ఎన్ని స్తోత్రములు చెప్పినా తనివి తీరకుండగా మనం ఏం చెప్పాలా? స్తుతులు చెల్లించుట, స్తుతులు నైవేద్యము చెల్లించుట మనకు ఆశీర్వాదకరము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యెహోవాయే నిన్ను కాపాడువాడు. ఎవరు కాపాడేవాడు? పరమ తండ్రి మనలను కాపాడేవాడైనా. మన పనుల్లో ఆయనే ఉన్నాడు, మనం నడిచినప్పుడు ఆయనే ఉన్నాడు, మనం కూర్చున్నప్పుడు ఆయనే ఉన్నాడు, మనము నిద్రపోయేటప్పుడు ఆయనే ఉన్నాడు, మనము లేచినప్పుడు ఆయనే ఉన్నాడు, మన ప్రయాణాల్లో ఆయనే ఉన్నాడు. సంక్రాంతికి ఊర్లు వెళ్ళారు కదా, వాళ్ళతో కూడా ఆయనే ఉన్నాడు. గట్టిగా స్తోత్రాలు చెల్లించండి. హల్లెలూయా అని చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఎవరైతే ఇంకా రాలేదో, మూటలో మిల్లు సదురుకుని ఇంకా ఎవరైతే రాలేదో వాళ్ళ ప్రయాణాల గురించి ప్రార్థన చేయవలసిన బాధ్యత మనకి ఇచ్చాడు. గట్టిగా స్తోత్రాలు చెల్లించాడు. స్తోత్రం, స్తోత్రం. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, సంక్రాంతి అంటే ఏంటో పగడాల ప్రవీణ్ గారు బాగా చెప్పారు. సంక్రాంతి అంటే ఏంటంట? కోతకాల పండుగ అంట. ఏంటి చెప్పండి? కోతకాల పండగ అంట. అది చాలా స్టోరీ ఉంది, నేను చెప్పట్లేదు ఇప్పుడు దాని గురించి. అంచేత మరి కించుకోవలసిన పనేమీ లేదు. గట్టిగా స్తోత్రాలు చెల్లించండి. హల్లెలూయా. ఏమనుందండి? యెహోవాయే నిన్ను కాపాడువాడు, మనలను కాపాడువాడు. ఏమండి? మనలను నడిపించేవాడు, మనలను రక్షించేవాడు, మనలను పోషించేవాడు. మనం ఎక్కడ ఉన్నా మనలను నిత్యము నిరంతరము మనము నిద్రపోవచ్చేమో కానీ ఆయన నిద్రపోయేవాడు కాడై. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన నిద్రపోయేవాడు కాడు. ఆయన ఒక పల్లవి పాడితే నిద్రే, ఒక పాట పాడితే నిద్రే, ఒక ధ్యాన కీర్తన చదివితే నిద్ర, ఎవరైనా ప్రియులాంటి పిల్లల్ని తీసుకుని వచ్చి వాక్యం చదివిస్తే నిద్ర. ఇంకా మన జాతకం మారలేదంటే చాలా విచారకరమైన సంఘటన. గట్టిగా స్తోత్రాలు చెల్లించండి. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. మనలను కాపాడువాడు ఎవరు ఇప్పుడు? పరమ తండ్రి యెహోవా దేవుడు మనలను కాపాడువాడు. ఆయన మనలను కాపాడుతూ మనలను నడిపిస్తూ ఆయన కొనుకుబాట్లు పడకుండా పగలు రాత్రి ప్రతి నిమిషము ప్రతి గడియలో ఆయన మనతోనే ఉన్నాడు. మనలను ఎంతగానో కాచి కాపాడి నడిపిస్తూనే ఉన్నాడు. బండి మీద వెళుతున్నామంటే ఆయన కాపుదల, కారు మీద వెళ్తున్నామంటే ఆయన కాపుదల, నడిచి వెళ్తున్నామంటే ఆయన కాపుదల, ట్రైన్ ఎక్కుతున్నామంటే ఆయన కాపుదల, విదేశాల్లో వెళ్ళినటువంటి ఫ్లైట్లు ఎక్కుతున్నారంటే ఆయన కాపుదల దేవుడు మనకి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా నుండును. పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పగలు ఎండ దెబ్బైనను తగలదంట, రాత్రి వెన్నె దెబ్బలైనను తగలకుండా దేవుడు ఏం చేస్తున్నాడు? మనలను కాపాడుతూనే ఉన్నాడు, బలపరుస్తూనే ఉన్నాడు. ఇప్పుడు శీతాకాలం పోయాక ఏది వస్తుంది? వేసవకాలం వస్తుంది. వేసవకాలంలో ఎంత భయంకరమైన వేడి, భయంకరమైన ఎండలు, రేకు షర్ట్లు వేసుకుని ఉండేవాళ్ళు కొంతమంది, బిల్డింగులు ఉన్నవాళ్ళు కొంతమంది, పూరింట్లో ఉన్నవాళ్ళు కొంతమంది. ఇందులో ఏది బెటరు? ఎందుకు బెటరు? చల్లగుంటుందనా? బిల్డింగులన్నీ పడగొట్టేయండి, ఆకులు ఇల్లు కట్టేసుకుందాం. ఇంకా ఎంత యేసయ్య పరమ తండ్రి మనలను ఎండ దెబ్బైనను నీకు తగలకుండగా, మనకు తగలకుండగా ఆయన కనికరించి మనలను కాపాడుతూ ఉన్నాడంటే ఎంత నిజంగా మనలను కాపాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా మనం చూస్తే ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. 2025లో ఎన్ని శోధనలు, ఎన్ని అపాయాలు, ఎన్ని తుఫానులు, ఏమండి ఎంత భయంకరమైన పరిస్థితులు వచ్చినా ఏ అపాయము మనకు తగలకుండా ఆయన మనల్ని ఏం చేశాడండి? కాచి కాపాడి నడిపించాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుచేత దేవుని బిడ్డలారా, ఆయన నీ ప్రాణము కాపాడు, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది మొదలుకొని నీ నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా మనలను కాపాడును. ఎంత మంచి మాట అండి. ఆయన రాకపోకలో మనము వెళుతుండగా మనలను కాపాడుతున్నాడు. మరలా అక్కడ నుండి మనము ఇంటికి వచ్చే సమయంలో మనలను కాపాడుతూ ఉన్నాడు. ఆయన కాపాడుతాడు కదా అనేసి మొత్తం ఆ ఇంజిన్లో ఎంత ఉందో పెట్రోల్ అంత ఉంది కాదు అక్కడ అర్థం, స్పీడు. 60లో వెళ్తున్నావా, 70లో వెళ్తున్నావా, 50లో వెళ్తున్నావా? ఆయన కాపాడేవాడు కాదు. 70లో వెళితే ఎవరిది? అప్పుడు ఆయన చంపేశాడంటావా? అది మన లోపం. అది దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన పూర్వకంగా రావాలి. ఎలా రావాలి? ప్రార్థన పూర్వకంగా వెళ్ళాలి, ప్రార్థన పూర్వకంగా రావాలి. అప్పుడు కాపాడతాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇష్టం వచ్చినట్లు స్పీడ్లు పెట్టేసి, ఇష్టం వచ్చినట్లు సైలెన్స్ లాగేసి, ఇష్టానుసారముగా బండిని గుల్ల చేస్తే బండి పనిచేయదు, నువ్వు పనిచేయవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుచేత శ్రేష్టకరమైనటువంటి మాటలు, ఆయన కాపాడే దేవుడని, కనికరించేవాడు నువ్వు అని, నిన్ను కాపాడువాడు కునుకోడు నిద్రపోడు అని ఎంత శ్రేష్టకరమైన మాటలు దేవుడు మనకి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకును దేవుని యొక్క సన్నిధిలో మనము దివారాత్రము ఆయన ధ్యానించినప్పుడు ధన్యుడు అని ఆయన వాక్యము సెలవిస్తూ ఉన్నట్లుగా మనలను కాపాడేవాడు దేవుడు గనక, సృష్టికర్త గనక, ఆయన పరిశుద్ధుడు గనక మనము వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు మన ప్రవర్తన యందు, మన మాదిరి యందు, మనము వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు ప్రార్థనాపూర్వకంగా ఉండాలని జ్ఞాపకం చేస్తూ నా మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రభు ఈ మాటలను మెండుగా దీవించునుగాక. ఆమేన్. కొండల తట్టు కనులెత్తుచున్నాను, నాకు సహాయము నీవే. కొండల తట్టు కనులెత్తుచున్నాను, నాకు సహాయము నీవే. నాదరణ నాధారం నానందం నీవే దేవా, నాశ్రయము నాధారం నానందం నీవే దేవా. కొండల తట్టు కనులెత్తుచున్నాను, నాకు సహాయము నీవే. కొండల తట్టు కనులెత్తుచున్నాను, నాకు సహాయము నీవే. పగలు ఎండ రాత్రుల వెన్నెల తగలకుండా కాచితివే, తగలకుండా కాపాడితివే. పగలు ఎండ రాత్రుల వెన్నెల తగలకుండా కాచితివే, తగలకుండా కాపాడితివే, నీవే నా ఆశ్రయము, నీవే నా ఆధారము, నీవే నా ఆశ్రయము, నీవే నా ఆధారము. కొండల తట్టు కనులెత్తుచున్నాను, నాకు సహాయము. కొండల తట్టు కనులెత్తుచున్నాను, నాకు సహాయము నీవే, నాకు సహాయము నీవే, నాకు సహాయము నీవే. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పాట వేరు, ఆ పాట వేరు. నేను పాడింది ఆశీర్వాదం గారిది పాడాను. ఏదేమైనప్పటికీ కూడా మనము ఈ రీతిగా మరి పరిశుద్ధాత్మ దేవుడు ఇంతవరకు ధ్యాన కీర్తనలో మనలందరినీ కూడా నడిపించారు. ఈ సమయం